జర్నలిస్ట్ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఐఎఫ్డబ్ల్యూజే జాతీయ కౌన్సిల్ సభ్యులు Kudutadi Bapurao, Telangana working journalist federation రాష్ట్ర ఉపాధ్యక్షులు జగన్ డిమాండ్ చేశారు. Indian federation of working journalist 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరంగల్లోని ఫెడరేషన్ కార్యాలయంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జక్కుల విజయ్ కుమార్, బొట్ల స్వామిదాస్ ఆధ్వర్యంలో శనివారం వజ్రోత్సవ సంబరాలను నిర్వహించారు.
అధ్యక్ష, పట్ట అధ్యక్ష, ఏ పట్ట అధ్యక్ష, మీరు ఉండాలి. ఎందుకంటే కష్టపడేది మీరు, శ్రమ పడేది మీరు. పట్టండి.
నువ్వు అన్నాడు నువ్వు వల్లే కదా.
మన కార్యదర్శి
పర్లేదు పర్లేదు, నో ప్రాబ్లం.
కార్యదర్శి అయ్యా మీరు
కొంచెం కొంచెం పెట్టరాదు.
అధ్యక్ష కార్యదర్శులు అయిపోయినాక ఓకే, మిగతాది మనం చూసుకుందాం.
ఆయన కష్టం ఎక్కువ సార్.
ఏమన్నా?
విజయాలు ఓకేనే, మొత్తం బయట పెట్టి
అది
బాబురా బాబునా పెడతాను.
ఫోటో ఇస్తాను.
Video video.
Wait అమ్మ
ఇగో.
ఎవరికి బాబానా పెట్టరా?